ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు మాట్లాడుతున్నాను. ప్రధానంగా ఏలేరు ముంపు అనేటువంటిది కిర్లంపూడి, పిఠాపురమే కాకుండా ఈ పెద్దాపురం మండలం, సామర్లకోట మండలాల్లో కూడా ముంచేసింది. మొత్తం అంతా కూడా ముంపుకు గురైంది. ఒక రైతుకి దాదాపు లేదంటే ముప్పై ఐదు వేలు వరకు పెట్టుబడి అయింది. నిన్న సీఎం గారు వచ్చారు, ముఖ్యమంత్రి గారు వచ్చి హెక్టార్కి ఇరవై ఐదు వేలు అంటున్నారు. అది కాదు, ఎకరానికే ముప్పై వేలు ఇవ్వాలి. ఎందుకంటే గతంలో ఒకసారి మునిగిపోయాయి, చాలా ఊళ్ళు చాలా మునిగిపోయాయి, అవి మళ్ళీ పంటలు వేసుకున్నారు. అప్పుడు పెట్టుబడులు అయినాయి, ఇప్పుడు పెట్టుబడులు అయినాయి. ఈ ఏలేరు ఆధునీకరణ ఏదైతే ఉందో అది చిత్తశుద్ధితో పనిచేయకపోతే, ఎందుకంటే ఎవరికో కాంట్రాక్ట్కి ఇస్తున్నారు, ఎవరికో కాంట్రాక్ట్కి ఇస్తున్నారు. ఆ కాంట్రాక్ట్ కోటి రూపాయలు ఇస్తే పది లక్షలు ఖర్చు పెట్టి తొంభై లక్షలు రాజకీయ నాయకులు ఏళ్ళు నొక్కేస్తున్నారు. ఒక డిప్యూటీ సీఎం ఒక డిప్యూటీ సీఎం పిఠాపురం నియోజకవర్గం ఉన్నాడు, ఆయన ఉన్నాడు కాబట్టి ఈ టైంలో కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి జాతీయ విపత్తుగా ప్రకటించి ఇలాంటి నష్టాలు భవిష్యత్తులో జరగకుండా తగు నిర్ణయాలు తీసుకోవాలి. నిర్ణయాలు తీసుకోకపోతే రైతు పరిస్థితి అధోగతే. ఎందుకంటే రైతే బంగారు బాతుగుడ్డు, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే ఏమీ లేదని చెప్తుంది ప్రభుత్వాలు. రైతును ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం పెద్దాపురం మండలం దివిలి గ్రామంలో మునిగిపోయినటువంటి పొలాలన్నీ కూడా మేము పరిశీలించి పెద్దాపురం మండలం అంతా కూడా ఇప్పుడు దివిలి నుంచే మాట్లాడుతున్నాం. కాబట్టి నష్టపరిహార చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం డిమాండ్ చేస్తూ ఉంది.